హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో కూడా చాలా హెల్ప్ఫుల్ వీడియో అనమాట. అండ్ ఏమాత్రం స్కిప్ చేయొద్దు, ముందే చెప్తున్నాను. అండ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, పక్క నుంచి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు వచ్చేస్తాయి. సో మన బ్రెయిన్ గురించి చాలా ఇంపార్టెంట్ విషయాలు మీతో చెప్పాలి అనుకుంటున్నాను. యాక్చువల్లీ మీరు స్కూల్కి వెళ్తున్నారా, లేదా కాలేజ్కి వెళ్తున్నారా, లేదా ఒక ఆఫీస్కి వెళ్తున్నారా, లేదా ఒక బిజినెస్ పెడుతున్నారా, ఖచ్చితంగా బ్రెయిన్ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మరి ఆ బ్రెయిన్ షార్ప్గా ఉండాలి అంటే మీరు ఏం చేయాలో కూడా కొన్ని టెక్నిక్స్ చెప్తాను మీకు ఇక్కడ. ఎందుకంటే చాలామంది బ్రెయిన్ కొన్ని కొన్ని విషయాలు వెంటనే మర్చిపోవటం కావచ్చు, లేదంటే ఏదైనా చదివింది వెంటనే రిమూవ్ చేసేయటం కావచ్చు, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. సో ఇంత కష్టపడి చదివాను, I think నాకు గుర్తు రావట్లేదు అంటారు. కొన్ని ఏవైతే గుర్తు పెట్టుకోవాలి అనుకుంటామో అవి మళ్ళీ మళ్ళీ మనం మర్చిపోతూనే ఉంటాం అనమాట. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే అనవసరమైన విషయాలు ఎక్కువ ఆలోచిస్తారు. అనవసరమైన విషయాలు వద్దు, అవసరమైన విషయాలు ఆలోచించండి. అలాంటి వాటిపైన మీ బ్రెయిన్కి పని పెట్టండి, ఆటోమేటిక్ మీ బ్రెయిన్ షార్ప్ అయిపోతుంది అనమాట. యాక్చువల్లీ బ్రెయిన్కి సంబంధించిన కొన్ని ఎక్సర్సైజెస్ కూడా నేను చెప్తాను. అంతకన్నా ముందు పజిల్స్ ఉంటాయి కదా, సో అలాంటివి కొంచెం మీరు చూస్తూ ఉండండి. I mean దానివల్ల కూడాను బ్రెయిన్ పవర్ చాలా ఇంక్రీజ్ అయిపోతుంది. అంటే ఎప్పుడు కూడాను మనం బ్రెయిన్కి అలా రిలాక్స్గా వదిలేయకూడదు అనమాట. దాని టైం వచ్చినప్పుడు దానికి కొంచెం పని పెడుతూ ఉండాలన్నమాట. సో పజిల్స్ ఆడటం చాలా చాలా ఇంపార్టెంట్గా తీసుకోండి. ఎవరికైనా మేబీ మెమరీ పవర్ తక్కువగా ఉంది అని అనిపిస్తే ఇలాంటి గేమ్స్ ఆడటం కావచ్చు, ఇలాంటివి చేస్తూ ఉండండి. అండ్ బ్రెయిన్కి చాలా మంచి ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది అనమాట. ఇలాంటి గేమ్స్ కానీ అంటే పజిల్స్కి సంబంధించినవి చేస్తున్నప్పుడు మెమరీ పవర్ చాలా ఎక్కువగా పెరుగుతుంది. ఏ మాత్రం కష్టపడకుండా మీ బ్రెయిన్ పవర్ అమాంతం పెరిగిపోవాలి అంటే నేను చెప్పే టెక్నిక్స్ అన్నీ ఫాలో అయ్యి చూడండి. కొద్ది రోజుల్లోనే చూడండి ఆటోమేటిక్గా అండ్ మీ మెమరీ పవర్ ఒక రేంజ్కి వెళ్ళిపోతుంది అనమాట. మరి వాటిలో ఫస్ట్ వన్ ఏంటి అంటే ఓంకారం. మీరు మార్నింగ్ నిద్ర లెగుస్తారు కదా, నిద్ర లేచిన తర్వాత ఒక పీస్ఫుల్ ప్లేస్ చూసుకొని అక్కడ కూర్చోండి. కూర్చొని కళ్ళు మూసుకొని ఓంకారం శబ్దం చేయండి. పెద్దగా కాదు, శబ్దం అంటే చిన్నగా అనమాట. ఓంకారం అనే మీరు చేసే ఒక శబ్దం వల్ల మీ బ్రెయిన్ స్టాండర్డ్గా ఉంటుంది. చాలామందికి బ్రెయిన్ నిలకడ ఉండదు అనమాట. అంటే ఇప్పుడు జరిగింది వెంటనే మర్చిపోవటము, లేదో ఒక పని ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఆ పని కొద్దిసేపు ఆ పని చేయాలి అనిపిస్తుంది, ఆ పని వద్దు అనిపిస్తుంది. అంటే స్టాండర్డ్గా బ్రెయిన్ ఉండదు అనమాట. సో అలాంటి వాళ్ళకి బ్రెయిన్ నిలకడగా ఉంటుంది అనమాట. బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది, మంచి నిద్రను కూడా తీసుకొస్తుంది అనమాట. బ్రెయిన్ పవర్ని కూడా పెంచుతుంది. ఇది మీరు ప్రతిరోజు చేయండి. మార్నింగ్ టైంలో కొద్దిసేపు, ఎక్కువ టైం కూడా అవసరం లేదు, ఒక 15 to 20 minutes మీరు అలా కూర్చొని ఓంకార శబ్దం అనేది చేస్తూ ఉండండి. ఎంత మంచి చేంజ్ వస్తుందో మీ లైఫ్లో ఆటోమేటిక్గా మీరు అబ్జర్వ్ చేస్తారు అది. అలాగే నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అనమాట. సో అలాగే మీరు అలా కూర్చొని ప్రశాంతంగా అండ్ బ్రీతింగ్ తీసుకోవటం అండ్ తర్వాత బ్రీతింగ్ రిలీజ్ చేయటం అనమాట. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. హెల్త్కి సంబంధించి కూడా చాలా చాలా డిసీజెస్ని కూడా నయం చేస్తుంది ఇది చెప్పాలంటే. సో ఎవరైతే అంటే మెంటల్ ప్రెషర్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారో వాళ్ళకి కూడా చాలా మంచి రిలాక్స్ తీసుకొస్తుంది ఇలా చేయటం వల్ల. అండ్ అలాగే మీ ధ్యాస ఏదైతే ఉంటుందో ఒక వర్క్ పైన ఆ ధ్యాస ఉండేలా చేస్తుంది అనమాట. అంటే బ్రెయిన్ని స్టాండర్డ్గా ఉంచుతుంది, మెమరీ పవర్ని చాలా ఎక్కువ పెంచుతుంది అనమాట. అంటే మీరు ఇలా ఎక్సర్సైజ్ చేయటం ఒక ధ్యానంలాగా చేయటం చెప్పాలంటే, I think ఎవరో స్వామి వివేకానంద I think తెలీదు అనుకుంటున్నాను, మేబీ తను నిద్ర తక్కువ ధ్యానం ఎక్కువ చేసేవాళ్ళంట. I think అందుకే వాళ్ళకి చాలా మెమరీ పవర్ కూడా చాలా ఎక్కువ, విపరీతంగా, మామూలుగా కూడా కాదు. అంటే ఎప్పుడు చాలా చాలా బిజీ లైఫ్లో చాలా చాలా డిస్టర్బెన్సెస్ చాలామంది ఫేస్ చేస్తున్న మూమెంట్లో ఒక యోగా లాగా తీసుకోండి. కామ్గా ప్రశాంతంగా మీరు అసలు ఏం చేయకపోయినా కూడాను ఒక 20 minutes relax అయ్యి అలా కూర్చోండి, ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి, ఒక ధ్యానంలాగా చేసుకోండి. మీకు ఎంత మంచి పాజిటివ్నెస్ తీసుకొస్తుందంటే మీ లైఫ్లో మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు అనమాట. I think ఇది మీకోసం, ఎవరి కోసమో కాదు, మీకోసం ట్రై చేసి చూడండి. అండ్ డేలో 15 to 20 minutes అంటే పెద్ద కష్టమేం కాదు. అది కూడా మీరు మార్నింగ్ టైంలో నిద్ర లేచిన తర్వాత చేసుకోగలిగితే బెటర్ రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే మీరు చేయవలసిన ఇంకొక సో అలాగే ఒక ఎక్సర్సైజ్ లాగా ఇంకొకటి ఏంటి అంటే మీరు సో ఏదో ఒక టైంలో చేసుకోవచ్చు, ఇది మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ, అండ్ మీ ఫోర్ హెడ్ దగ్గర కానీ అండ్ తర్వాత మీ ఇయర్స్ దగ్గర కానీ, సో జస్ట్ టచ్ చేస్తున్నట్లుగా అనమాట. సో ఆ విధంగా కనుక అంటే మీరు ఇలా ఇలా కావచ్చు, ఇలా ఇలా కావచ్చు, ఈ విధంగా రఫ్ చేస్తున్నట్లుగా, అంటే హార్ష్గా కాదు, చాలా జెంటిల్గా అనమాట. ఈ రెండు ప్లేసెస్లో ఇలా చేస్తూ ఉండటం వల్ల కూడా మీ మెదడు చాలా చురుగ్గా తయారవుతుంది అనమాట. సో ఇది మీకు చెప్పినప్పుడు చాలా సిల్లీగా అనిపిస్తుందేమో కానీ యాక్చువల్లీ మీరు ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ తీసుకొస్తుంది అనమాట. జస్ట్ మీరు ఒక few days, 20 to 30 days exactly, and ప్రతిరోజు చేయండి, ఎక్కువ టైం అవసరం లేదు, ఇది జస్ట్ మీరు 10 minutes చేసినా సరిపోతుంది అనమాట. ఈ విధంగా చేస్తూ ఉండటం వల్ల కూడా మీ బ్రెయిన్ చాలా చాలా షార్ప్ అవుతుంది అనమాట. అండ్ స్టూడెంట్స్ అయినా సరే, అండ్ మీరు ఏదైనా ఒక ఆఫీస్ వర్క్స్ చేస్తున్నా సరే ఆటోమేటిక్గా మీకు అన్నీ గుర్తుంటాయి. చాలామంది యాక్చువల్లీ స్టూడెంట్స్ గురించి మనం మాట్లాడుకున్నాము. సో వాళ్ళు I think ఇది బాగా చదవాలి అండ్ మంచిగా మార్క్స్ తెచ్చుకోవాలి, సో ఈ ఎగ్జామ్ నేను పాస్ అవ్వాలి, ఇట్లాంటివి ఉంటాయి కదా. బట్ అలాంటివన్నీ వాళ్ళ బ్రెయిన్లో ఉంటాయి, కానీ ఏం జరుగుతుందంటే వాళ్ళు చదివింది మర్చిపోతూ ఉంటారు స్పాట్ ఎగ్జామ్ టైం వచ్చినప్పుడు. సో అది చాలామందికి రిస్క్ని తీసుకొస్తూ ఉంటుంది. సో అంటే వాళ్ళకి ఏమాత్రం ఒక థాట్ ఉన్నా కూడాను బట్ ఈ మెమరీ లాస్ వల్ల చాలామంది ఇబ్బందులు పడుతున్నారు అనమాట. సో అలాంటి వాళ్ళకి కష్టపడకుండా మీరు ఒక రూపాయి ఇన్వెస్ట్ చేయకుండా మీ బ్రెయిన్ పవర్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి నేను చెప్పే ఎక్సర్సైజెస్ అనేవి మీకు హెల్ప్ అవుతాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఒక పనిని మీరు ఊహించుకుంటా చేయాలన్నమాట. అంటే ఇప్పుడు నార్మల్గా చదవటం వేరు, మీరు ఆ చదువుతూ ఉన్నప్పుడు అది రియాలిటీగా జరుగుతుంది అని ఊహించుకోవటం వేరు అనమాట. మీరు ఎప్పుడైతే అది ఊహించుకుంటూ ఉంటారో అది బ్రెయిన్కి చాలా బాగా కనెక్ట్ అయిపోతుంది అనమాట. సో అంటే ఎప్పుడైనా మనం కొన్ని అంటే టీచర్స్ స్కూల్ కాలేజెస్లో కూడా చెప్తుంటారు, యాక్చువల్లీ మీరు చదవటం కన్నా కూడా రాయటం వల్ల మీకు చాలా బాగా గుర్తుంటుంది అని. సో ఎగ్జాక్ట్లీ అది నిజం అనమాట. అంటే మనం ఒక వర్క్ చేస్తున్నప్పుడు అది అలా జరుగుతుంది అన్నట్టుగా మీరు ఊహించుకోగలిగితే అది మీకు బ్రెయిన్ అలా స్టక్ అయిపోతుంది అనమాట, చాలా బాగా గుర్తుండిపోతుంది. ఈ టెక్నిక్ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. అండ్ నార్మల్ ఎక్సర్సైజెస్ కూడా మీరు చేసుకోవచ్చు వీటితో పాటుగా చేసుకోవాలి అనుకుంటే. ఎందుకైతే మీరు ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేస్తారో ఆటోమేటిక్గా మీ అవయవాలు ఏవైతే ఉంటాయో అవి షార్ప్ అయిపోతాయి అన్నమాట. చెమట పట్టాలి, ఎక్సర్సైజ్ అంటే చెమట బయటకి రావాలి, వేస్ట్ టాక్సిన్స్ బయటకు వెళ్ళాలి, అప్పుడే మళ్ళీ ఫ్రెష్గా ఉంటారు అనమాట. ఇప్పుడు సపోజ్ ఏంటంటే ఎవరైనా ఏదైనా లైఫ్లో ఫెయిల్యూర్ అయి ఉంటారు, లవ్లో ఫెయిల్యూర్ అయి ఉంటారు, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఏదైనా ఒక ఎగ్జామ్ ఫెయిల్ అయిపోయి ఉంటారు. సో ఇలాంటప్పుడు ఒక్కటే అనుకోండి మనసులో, సో నేను ఇంకా వేస్ట్, నేను పనికి రాను, నేను ఇంతే అనే టార్గెట్లో మాత్రం ఎవ్వరూ కూర్చోవద్దు అనమాట. I think maybe ఏం జరిగినా మన మంచికే అనుకోండి. ఎందుకంటే మీ బ్రెయిన్కి మీరు అలా చెప్పుకోకపోతే నెక్స్ట్ మళ్ళీ మీరు అది స్టార్ట్ చేయలేరు అనమాట. ఒక బిజినెస్ లాస్ అయ్యారు, మళ్ళీ మీరు బిజినెస్ పెట్టాలి అంటే ఇలా అనుకోవాలి. మీ బ్రెయిన్కి అలా సర్ది చెప్పుకుంటేనే మీ బ్రెయిన్ మళ్ళీ కొత్తగా మళ్ళీ లైఫ్ స్టార్ట్ చేయాలి అనే థాట్స్ని మళ్ళీ మీ బ్రెయిన్ చాలా షార్ప్గా తయారవుతుంది అనమాట. ఓకే, నాకు ఈ ఎగ్జామ్ పోయింది, పర్లేదు నేను మళ్ళీ చదువుతాను, మళ్ళీ పాస్ అవుతాను. ఓకే, నాకు ఈ బిజినెస్ లాస్ అయింది, పర్లేదు నేను మళ్ళీ బిజినెస్ పెడతాను, మళ్ళీ సక్సెస్ అయ్యి చూపిస్తాను అని మీ బ్రెయిన్కి ఒక సిగ్నల్స్ లాగా వెళ్ళిపోతాయి అనమాట. అంటే పాజిటివ్ ఆలోచన ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో లైఫ్లో పాజిటివ్నెస్ కూడా అంతే జరుగుతుంది అనమాట. ఎక్సర్సైజెస్ కూడా నేను ఎందుకు ఇంత ఇంపార్టెంట్గా చెప్తున్నానంటే బాడీ ఎప్పుడు అలసిపోతూ ఉండాలి అనమాట. అలా కూర్చుండిపోవాలి, అసలు బాడీకి ఎలాంటి కష్టం తగలకూడదు అని అనుకోకూడదు, కష్టం తగలాలి బాడీకి. అండ్ ఎక్సర్సైజ్ చేయటం వల్ల కూడా మీకు ఎప్పుడైతే ఈ అవయవాలు అనేవి మొద్దు బారకుండా యాక్టివ్గా ఉంటాయన్నమాట, ఒక్క మాటలో చెప్పాలంటే. సో దానికోసం ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్ అని చెప్పాను. సో ఫ్రెండ్స్, ఇదన్నమాట వీడియో. మీ అందరికీ యూస్ఫుల్గా ఉంది అనుకుంటున్నాను. I think ఎవరికైనా సరే, ఎవరికైనా కాదు, ఇది ఒక టీనేజ్ వాళ్ళకే లేదా లైఫ్లో వర్క్ చేస్తున్న వాళ్ళకే అనే కాదు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా A to Z అందరికీ వీడియో హెల్ప్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఈ మెమరీ లాస్ వల్ల చాలామంది ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు, చిన్న పెద్ద అనే తేడా కూడా లేకుండా. కాబట్టి అలాంటి వాళ్ళకి కొంచెం బ్రెయిన్ పవర్ ఇంక్రీజ్ అవ్వటానికి నేను ఈ టిప్స్ లాగా మీతో షేర్ చేసుకున్నాను. మీ అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది అని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం.